అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ ఆరాధన కోసం ఏర్పాటు చేసుకున్న ఆ పవిత్ర స్థలం అంటే మందిరం, ప్రత్యక్షపు గుడారం అంటాం కదా, దాని బలిపీఠాన్ని ప్రతిష్ఠించినప్పుడు వాళ్ళ నాయకులు అంటే గోత్ర ప్రధానులు కొన్ని ప్రత్యేక అర్పణలు సమర్పించారు. ఆ వివరాలు, వాటి వెనుకున్న అర్థం సంఖ్యాకాండము 7వ అధ్యాయం ఆధారంగా చూద్దాం. అంటే దీని నేపథ్యమేంటంటే, మోషే మందిరాన్ని, దాని వస్తువుల్ని, బలిపీఠాన్ని అంతా సిద్ధం చేసి వాటిని అభిషేకించి ప్రతిష్ఠించిన వెంటనే జరిగిన సంఘటనిది. మన ఉద్దేశం కేవలం ఆ లిస్టు చదవడం కాదుగాని ఆనాటి ఇస్రాయేలీల క్రమశిక్షణ, వాళ్ల భక్తి, ఆ నాయకుల బాధ్యత, వాళ్ల ఐక్యత, వీటన్నిటి గురించి ఈ భాగం మనకు ఏం చెప్తుందో అర్థం చేసుకోవడం.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఈ మందిరం, ఆ బలిపీఠం అనేవి వాళ్లకు ఊరికే రాళ్లతో కట్టినవి కాదు. అవి అంటే దేవుడు మా మధ్య ఉన్నాడు అనడానికి ఒక గుర్తు, దేవుని సన్నిధికి చిహ్నమనమాట. వాళ్ళ ఆరాధనంతా దాని చుట్టూనే తిరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఈ అర్పణల కార్యక్రమాన్ని నడిపించిందెవరు? ఇజ్రాయెల్ గోత్రాల ప్రధానులు. రెండో వచనంలో అదే రాసుంది. తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను, గోత్రముఖ్యులను వాళ్లు ముందుకొచ్చారని. అంటే ఇది కేవలం ఎవరో డబ్బున్నవాళ్ళిచ్చేది కాదు, సమాజ నాయకత్వం దేవుని పనికి ఎలా ప్రాధాన్యత ఇచ్చిందో చూపిస్తోంది. ఒక సమష్టి బాధ్యతగా తీసుకున్నారన్నమాట.
నిజమే, నాయకత్వం ముందుండటం అనేది చాలా ముఖ్యం. సరే, మరి వాళ్ళు మొదటగా అందరూ కలిసి కొన్ని అర్పణలిచ్చారు కదా. 3వ వచనంలో ఉంది, 6 గూడుబండ్లు, 12 ఎద్దులు అందరూ కలిసి దేవుని సన్నిధికి తెచ్చారు. అంటే ఇద్దరు ప్రధానులకు ఒక బండి, ఒక్కో ప్రధానికి ఒక ఎద్దు చొప్పున. ఇది ఒక రకమైన స్టార్టింగ్ కలెక్టివ్ ఆఫరింగ్ లాగా ఉంది.
అవును. అయితే ఇక్కడొక గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ బండ్లు, ఎద్దులు ఊరికే గిఫ్ట్గా ఇవ్వలేదు. వాటికో నిర్దిష్టమైన ఉపయోగం ఉంది. ప్రాక్టికల్ పర్పస్ అన్నమాట. 5వ వచనంలో దేవుడే మోషేతో అంటున్నాడు, అవి ప్రత్యక్షపు గుడారము యొక్క సేవకైయుండును, లేవీయులలో ప్రతివానికిని వాని వాని సేవ చొప్పున ఇయ్యవలెను అని. అంటే ఆ గుడారపు భాగాల్ని, బరువైన వస్తువుల్ని మోయడానికి, లేవీయుల పని సులువు చేయడానికి ఇవిచ్చారు.
అర్థమైంది. అంటే వాళ్ల సేవకు తగ్గట్టుగా వాటిని పంచారన్నమాట. 7వ వచనంలో ఉంది, గెర్షోనీయులకు 2 బండ్లు 4 ఎద్దులు అనిచ్చారని, వాళ్ల సేవ ప్రకారం. మరి మిగిలినవి?
అవును, వాళ్ల బాధ్యతలను బట్టి ఆ పంపిణీ జరిగింది. గెర్షోనీయులు గుడారపు తెరలు, కప్పులు లాంటివి మోసేవాళ్లు. ఇక 8వ వచనం చూడండి. మెరారీయులకు 4 బండ్లు, 8 ఎద్దులు. వీళ్లు ఇంకా బరువైనవి, మందిరపు పలకలు, స్తంభాలు, దిమ్మలు మోయాలి.
యాజకుడైన అహరోను కుమారుడు ఈతామారు కింద పనిచేసేవాళ్లు. కాబట్టి వాళ్లకు ఎక్కువ బండ్లు, ఎద్దులు అవసరం. అంటే లేవీయుల్లో కూడా పని విభజన ఎంత క్లియర్గా ఉందో దానికి తగ్గట్టే వనరులు ఎలా కేటాయించారో తెలుస్తుంది.
అయితే లేవీయుల్లో ఇంకో ముఖ్యమైన గ్రూపుంది కదా, కహాతీయులు. 9వ వచనం ప్రకారం వాళ్లకు బండ్లు ఎద్దులు ఇవ్వలేదట. ఎందుకని? దానికేమైనా ప్రత్యేక కారణముందా?
అదొక చాలా ముఖ్యమైన పాయింట్. కహాతీయులకు ఇవ్వకపోవడానికి కారణమేంటంటే వాళ్ల బాధ్యత ఇంకా పవిత్రమైనది. వాళ్లు మోయాల్సింది అతి పరిశుద్ధమైన వస్తువులు, సాక్ష్యపు మందసం, బల్ల, వీపవృక్షం, బలిపీఠాలు. వీటిని బండ్లమీద వేయకూడదు. వాటి పవిత్రతను కాపాడుతూ వాళ్ల భుజాలమీదే మోయాలి. అందుకే వాళ్లకి బండు ఇవ్వలేదు. ఇది ఆ వస్తువుల హోలీనెస్ని, వాటి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తని తెలియజేస్తుంది. వాళ్ల పాత్ర ప్రత్యేకమనమాట.
ఓ అలాగా. అంటే పని స్వభావాన్ని బట్టి, దాని పవిత్రతను బట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. సరే, ఇది మొదటి సామూహిక అర్పణ. ఇక అసలు విషయానికి వద్దాం. బలిపీఠం ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రధానులు ప్రత్యేకంగా అర్పణలు తెచ్చిన ఘట్టం 10వ వచనంలో అదే ఉంది.
అవును, ఈసారి అర్పణలు సమర్పించడానికి దేవుడే ఒక పద్ధతి చెప్పాడు మోషేకు. 11వ వచనంలో ప్రధానులలో ప్రతిదినమూ ఒక్కొక్క ప్రధానుడు బలిపీఠ ప్రతిష్ఠార్పణమును సమర్పింపవలెను అని ఆజ్ఞ. అంటే ఇది ఒకే రోజులో అయిపోయే హడావిడి కాదు. ఒక పద్ధతి ప్రకారం ఏకంగా 12 రోజుల పాటు జరిగే కార్యక్రమం.
రోజుకొక గోత్రం చొప్పున. దీని వెనుక ఏదైనా ప్రత్యేక అర్థముందా? కేవలం రద్దీ తగ్గించడానికా, లేక ఇంకేదైనా ఉద్దేశమా?
రద్దీ తగ్గించడం ఒక కారణం కావచ్చుగాని అంతకంటే ముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఈ 12 రోజుల క్రమం ఇశ్రాయేలులోని 12 గోత్రాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే దేవుని దృష్టిలో ప్రతి గోత్రం ముఖ్యమే. ప్రతి గోత్రానికి ఈ ప్రతిష్టలో సమానమైన పాత్ర, స్థానముంది అని చెప్పడం. ఒకరికంటే ఒకరు ఎక్కువ కాదు, తక్కువ కాదు, అందరూ దేవుని ఏర్పాటులో భాగమే అని. అంతేకాదు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత పద్ధతిగా ప్రశాంతంగా 12 రోజులు నిర్వహించడం వాళ్ల క్రమశిక్షణను, ఆర్గనైజేషన్ని కూడా చూపిస్తుంది కదా.
అవును, చాలా స్పష్టంగా ఉంది ఆ పాయింట్. మరి మొదటి రోజు ఎవరు మొదలుపెట్టారు? 12వ వచనం ప్రకారం యూదా గోత్ర ప్రధానుడు నయస్సోను, అమ్మీనాదబు కుమారుడు. ఇక్కడే సామాన్ ఇంట్రెస్టింగ్ ఉంది. నయస్సోను తెచ్చిన అర్పణల లిస్టు చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు కదా, వచనం 13 నుంచి 17 వరకు. ఒక వెండి గిన్నె 130 తులాల బరువు, ఇంకో వెండి ప్రోక్షణ పాత్ర 70 తులాల బరువు, రెండూ నూనెతో కలిపిన గోధుమ పిండితో నిండి ఉన్నాయి, అంటే నైవేద్యమనమాట. తర్వాత 10 తులాల బంగారు ధూపార్తి ధూపద్రవ్యంతో నింపియుంది. ఇక జంతువులు: దహనబలికి ఒక చిన్న కోడె, ఒక పొట్టేలు, ఒక ఏడాది గొర్రెపిల్ల, పాపపరిహారార్థ బలికి ఒక మేకపిల్ల, సమాధాన బలులకు 2 కోడెలు, 5 పొట్టేలు, 5 మేకపోతులు, 5 ఏడాది గొర్రెపిల్లలు. వావ్, ఇది చాలా పెద్ద సమర్పణే.
అవును, ఆ వివరాలు చాలా ముఖ్యం.
కానీ ఈ అధ్యాయంలో మనల్ని నిజంగా ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే తరువాత 11 రోజులు మిగిలిన 11 గోత్రాల ప్రధానులు అంటే ఇశ్శాఖారు నెతనేలు, జెబూలూను ఏలియాబు, రూబేను ఏలీసూరు, షిమ్యోను షెలుమీయేలు, గాదు ఎలియాసాపా, ఎఫ్రాయిము ఎలీషామా, మనష్షే గమలీయేలు, బెన్యామీను అబీదాను, దాను అహీయెజెరు, ఆషేరు పగియేలు, నఫ్తాలి అహీరా వీళ్ళందరూ కూడా సరిగ్గా అవే అర్పణలు తెచ్చారు. అదే లిస్టు. వచనం 18 నుంచి 83 వరకు చూస్తే ప్రతిరోజు అదే రిపీట్ అవుతోంది. అదే 130 తోలాల వెండి గిన్నె, 70 తోలాల పాత్ర, 10 తోలాల ధూపార్తి, అవే జంతువులు, అదే సంఖ్యలో, అక్షరాలా ఒకేలా.
ఏంటి? ప్రతి గోత్రం ఎలాంటి మార్పు లేకుండా ఎగ్జాక్ట్గా అదే లిస్టు తీసురావడమా? అది నమ్మశక్యంగా లేదు. ఈ పూర్తి ఏకరూపత, ఈ యూనిఫార్మిటీ దేన్ని సూచిస్తుంది? ఇది యాదృచ్ఛికమైతే కాదు కదా?
అస్సలుగాదు. ఇది చాలా బలమైన సందేశాన్నిస్తుంది. ఒకటి, మీరన్నట్టు గోత్రాల మధ్య ఐక్యత. వాళ్ల జనాభాలో తేడాలుండొచ్చు, ఆర్థికంగా తేడాలుండొచ్చు, కాని దేవుని మందిరం ముందు, దేవుని బలిపీఠం ముందు అందరూ సమానమే. వాళ్ల అర్పణ ఒకటే, విలువ ఒకటే. రెండు, బహుశా దేవుడిచ్చిన ఆజ్ఞ అది, లేదా వాళ్ల నాయకులు కలిసి తీసుకున్న నిర్ణయం. ఏదేమైనా ఆ ఆజ్ఞకు వాళ్లు చూపించిన సంపూర్ణ విధేయత, ఒక్క చిన్న మార్పు కూడా చేయకుండా ఖచ్చితంగా పాటించడం. మూడు, ఆ వివరాల్లోని ఖచ్చితత్వం చూడండి. తులాల బరువు, జంతువుల రకం, వయస్సు, సంఖ్య. అంటే వాళ్ళు దేవుని పనిని ఎంత శ్రద్ధగా, గౌరవంగా, నిబద్ధతతో చేశారో తెలుస్తుంది. ఏదో మొక్కుబడిగా చేసింది కాదు.
ఆ అర్పణలలో చాలా రకాల బలులున్నాయి. నైవేద్యం, ధూపం, దహనబలి, పాప పరిహారార్థ బలి, సమాధాన బలి. ప్రతిదానికి వేరే అర్థం ఉంటుందా? క్లుప్తంగా చెప్తారా వాటి గురించి?
తప్పకుండా. ప్రతి బలికి ఒక ఉద్దేశ్యముంది. క్లుప్తంగా అంటే నైవేద్యం, ఆ పిండి, నూనె దేవుడిచ్చిన ఆహారానికి, పోషణకు కృతజ్ఞత, మా జీవనాధారం నువ్వే అని చెప్పడం అన్మాట. ధూపం, ఆ పరిమళ ద్రవ్యం మన ప్రార్థనలు దేవునికి చేరడాన్ని సూచిస్తుంది, ఒక అంగీకారమైన సువాసనగా. దహనబలి, జంతువును పూర్తిగా కాల్చడం, మనల్ని మనం పూర్తిగా దేవునికి సమర్పించుకోవటం, ప్రాయశ్చిత్తం పొందడం, సంపూర్ణ నిబద్ధత. పాపపరిహారార్థ బలి, పేరులోనే ఉంది కదా, తెలియక చేసిన పాపాలకు క్షమాపణ కోసం, దేవుడితో సంబంధం సరిచేసుకోవటానికి. సమాధాన బలి, ఇది దేవునితో మనకున్న సహవాసం, శాంతి, ఆయన చేసిన మేలులకు thanks చెప్పడం లాంటిది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో కొంత భాగాన్ని యాజకులు, అర్పించిన వాళ్ళు కలిసి తినేవారు. ఒక ఫెలోషిప్ మీల్ అన్నమాట.
ఇవన్నీ కలిపి దేవునితో ఒక సంపూర్ణ సంబంధాన్ని, అంటే కృతజ్ఞత, ప్రార్థన, సమర్పణ, క్షమాపణ, సహవాసం చూపిస్తాయి.
అంటే ఈ 12 రోజుల అర్పణలు కేవలం వస్తువులివ్వడమే కాదు, చాలా లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉన్నాయన్నమాట.
సరే, మరి ఈ 12 రోజుల తర్వాత మొత్తం ఎంత సమకూరిందో కూడా లెక్కలున్నాయి గదా. 84, 88 వచనాల్లో ఆ నెంబర్స్ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది.
అవును, చూద్దాం. వెండి 12 గిన్నెలు 130 తులాలవి, ప్లస్ 12 ప్రోక్షణా పాత్రలు 70 తులాలవి. మొత్తం 2400 తులాల వెండి, పరిశుద్ధ తులం లెక్క ప్రకారం, అంటే దాదాపు 27 కిలోలకు పైనే. బంగారం 12 ధూపార్తులు 10 తులాలవి, మొత్తం 120 తులాల బంగారం, అంటే దాదాపు 1.4 కిలోలు. జంతువులు దహన బలులకు 36, పాప పరిహారార్థ బలులకు 12, సమాధాన బలులకు ఏకంగా 204, మొత్తం కలిపి 252 బలి పశువులు.
నిజంగా అపారమైన మొత్తమది. ఆలోచించండి, అప్పుడే ఐగుప్తు నుంచి బయటకి వచ్చి అరణ్యంలో ప్రయాణిస్తున్న ఒక సమాజం ఇంత భారీగా సమర్పించడమంటే ఇది వాళ్ల ఉదారతను చూపిస్తుంది, వాళ్ల దగ్గరున్న వనరులను చూపిస్తుంది. దేవుని మందిరం, బలిపీఠం వాళ్లకెంత ముఖ్యమో, వాటికోసం ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. వాళ్ల నిబద్ధత, భక్తి వీటన్నిటినీ ఇది ప్రతిబింబిస్తుంది. అత్యుత్తమమైనది ఇవ్వాలనే తపన. ఇంకా ఇంత పెద్ద మొత్తాన్ని ఇంత క్రమపద్ధతిలో 12 రోజులు సమన్వయంతో చేయడం వాళ్ల ఆర్గనైజేషన్ని, లీడర్షిప్ని కూడా చూపిస్తుంది.
ఇంత గొప్ప సమర్పణల తర్వాత ఈ అధ్యాయం ముగింపు కూడా అంతే ఇంపాక్ట్ఫుల్లో ఉంది. చివరి వచనం 89వ వచనం. అక్కడొక స్పెషల్ ఇన్సిడెంట్ రికార్డైంది. ఏమిటది?
అవును, ఆ వచనం చదువుతాను. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠము మీద నుండి, అనగా రెండు కెరూబుల నడమ నుండి తనతో మాటలాడిన యెహోవా స్వరము అతడు వినెను. ఇదే మొత్తం జరిగిన దానికి ఒక ముద్ర, ఒక క్లైమాక్స్ లాంటిది. దీని అర్థమేంటంటే, ఇన్రోజులు వీళ్లు చేసిన ప్రతిష్ఠ, ఈ అర్పణలు, ఈ బలులు ఇవన్నీ దేవుడు అంగీకరించాడు అనడానికి ఇదే రుజువు. దేవుడు ఆ మందిరాన్ని తన నివాసంగా చేసుకున్నాడు. ముఖ్యంగా ఆ స్వరం ఎక్కడి నుండి వినిపించింది? కరుణాపీఠము మీద నుండి, రెండు కెరూబుల మధ్య నుండి. అది అతి పరిశుద్ధ స్థలంలో ఉండేది. దేవుని ప్రత్యక్షతకు, క్షమాపణకు కేంద్రం. అక్కడి నుండి దేవుడు మోషేతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అంటే ఆ మందిరం ఇప్పుడు నిజంగా దేవుడు తన ప్రజలతో మాట్లాడే, వారిని నడిపించే స్థలమైందన్నమాట.
ఆ ప్రతిష్ఠ యొక్క అసలు లక్ష్యం నెరవేరింది. దైవ సన్నిధి అక్కడ స్థిరపడింది.
అద్భుతం. కాబట్టి ఈరోజు మనం సంఖ్యాకాండం 7వ అధ్యాయం నుండి నేర్చుకున్నవి ఒకసారి గుర్తు చేసుకుంటే, ప్రధానులు మొదట మందిర సేవ కోసం బండ్లు, ఎద్దులు ఇవ్వడం, వాటిని లేవీయుల అవసరాలకు తగ్గట్టు పంచడం చూశాం. తరువాత 12 రోజుల పాటు ప్రతి గోత్రం ఒకే రకమైన భారీ అర్పణలను క్రమంగా సమర్పించడం, అది వాళ్ల ఐక్యతను, సమానత్వాన్ని, విధేయతను ఎలా చూపిస్తుందో అర్థం చేసుకున్నాం. ఆ అర్పణల మొత్తం విలువ వారి నిబద్ధతను తెలియజేసింది. చివరగా మోషే దేవుని స్వరం వినడంతో ఆ ప్రతిష్ఠ దేవునిచే అంగీకరించబడి ఆ స్థలం దైవ సన్నిధికి నిలయమైందని నిర్ధారణ అయింది.
అవును, దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ అధ్యాయం కేవలం ఒక పాత కథ కాదు. ఒక సమాజం ఎలా ఐక్యంగా ఉండగలలో, నాయకత్వం ఎలా బాధ్యతగా ఉండాలో, దేవుని పట్ల భక్తి ఎలా ఉండాలో చూపిస్తోంది. ఆ క్రమశిక్షణ, ఆ ఉదారత, ఆ విధేయత, ఆ ఐక్యత, అన్నింటికంటే ముఖ్యంగా దేవుని సన్నిధి కావాలనే ఆ కోరిక, ఇవన్నీ ఆనాటి ఇజ్రాయేలీ సమాజానికి పునాది రాళ్లుగా నిలిచాయి. వాళ్ల విశ్వాసానికి అద్దం పట్టాయన్నమాట.
ముగించే ముందు వింటున్న వాళ్లకు ఒక చిన్న ఆలోచన. ఈ సంఘటనలో మనం చూసినట్టు నాయకుల ద్వారా ఒక సమాజం ఐక్యతను, భక్తిని, క్రమశిక్షణను చూపించింది కదా. అయితే ఈ 12 గోత్రాలు సరిగ్గా అవే అర్పణలు ఇవ్వడం వెనుక కేవలం ఆజ్ఞను పాటించడం లేదా నాయకుల నిర్ణయం అనేవి మాత్రమే కాకుండా బహుశా ఇంకేదైనా లోతైన కారణం ఉండి ఉంటుందా? అంటే ఆ ప్రత్యేక సమయంలో, ఆ పరిస్థితుల్లో తమ మధ్య ఉన్న భేదాలను పక్కనపెట్టి మేమంతా ఒక్కటే, దేవుని ముందు మేమంతా సమానమే అని బలంగా చాటుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఎంత ఎక్కువగా ఉండి ఉంటుందో ఆలోచించండి. ఆ ఏకరూపత, విధేయతకు మించిన బలమైన సందేశాన్ని ఏమైనా ఇస్తుందేమో అని. దాని గురించి ఆలోచించండి.